ఇంకా జరిగే కట్టి ఇప్పుడు ఇక్కడ ముందు మేము చాలా ఇంపార్టెంట్ ముందు చూపిస్తాం మీకు. మా బస్తీ అభివృద్ధిని కార్పొరేటర్ మేకల సునీత యాదవ్ డౌన్ డౌన్, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి డౌన్ డౌన్. చేతకాకపోతే రాజీనామా చేయండి. Corporator down down. మా బస్తీ వాసుల మధ్య చిచ్చు పెట్టే కార్పొరేటర్ భర్త డౌన్ డౌన్. మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తాం ఆ కార్పొరేటర్ భర్త మీద మా బస్తీ వాసుల మధ్య చిచ్చు పెడితే.
ఓకే.
నువ్వు మాకు రోడ్లను ఆక్రమించి కట్టిన కట్టడాలకు ఎందుకు పోతా దొరుకుతున్నావు? వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు సార్. మేము కూడా ఏమంటున్నాం, 66 ఫీట్లు వద్దు, మాకు 45 ఫీట్లు మాకు చేస్తే సరిపోతుంది. మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మేము ఇక్కడ అదర్ సైడ్ ఎవరైతే కార్పొరేటర్ ఒక బ్యాచ్ ఉందో ఈ కార్పొరేటర్ వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని ఎవరినైతే ఇచ్చేస్తున్నారో శ్రీకాంత్ నాయుడు, దీన్ దయాల్, యువరాజ్, జి శ్రీధర్, నళినమ్మ, అభినయ్, అశ్విన్, ఇంకా చాలామంది ఉన్నారు. అందరినీ నేను ఆహ్వానం చేస్తున్నా. ఇవాళ మీకు టైం కుదరకపోతే మీరు రేపు పెడతారా ఎల్లుండి పెడతారా మీటింగ్ పెట్టండి, నేను వస్తా అక్కడికి, నాతో పాటు కొంచెం మంది వస్తాం. కానీ సపరేట్ సపరేట్ మీటింగ్ పెట్టి నేను లేనప్పుడు ఏదో
విడిచిపెట్టేశారు. పెట్టడం వల్ల ఈ వాటర్ వచ్చేసేసి ఒక భయంకరమైన సముద్రం లెక్క వచ్చేస్తుంది. వర్షం వచ్చినప్పుడు అయితే ఇది కూడా లేదు. అంటే వచ్చామనుకోండి కొట్టుకొని పోవాల్సిందే. ఎన్నోసార్లు ఆ మేనే ఉండాలి. ఎవరికైనా ఏదన్నా ప్రాబ్లం వస్తే భయంకరమైన వాటరు మాకు ఉండాల్సిన ప్రాబ్లం.
అంటే వీళ్ళు తెలిసే కట్టిరా తెలియక కట్టిరా మీరు చెప్పాలి. ఇవాళ నిజంగా ఇవాళ ఆ దేవుని గుడి ముందు ఉన్నాము, మిడిల్ ఆఫ్ the దీంట్లో ఉన్నాము. ఇదిగోండి ప్రజలందరూ ఆపిరు, కట్టకండి, అక్రమ నిర్మాణం కట్టకండి అని ఆపిరు, సెట్ బ్యాక్ లేకుండా కట్టకండి. ఇదిగోండి ఈ కట్టిన దాంట్లో సార్ ఇప్పుడు ఇదిగో కడుతుంటే వాళ్ళు బలవంతంగా కట్టిరు కావాలని, వాళ్ళ డబ్బులు ఎక్కువయ్యి వాళ్ళు ఎవరు మమ్మల్ని ఏం చేయలేరని ఒక కార్పొరేటర్ మేకల సునీత యాదవ్ అండదండతో, తన భర్త అండదండతో మీరు కట్టుకున్నారు. ఇవాళ.
ఎంత దూరం నుంచి ఉందన్న నీళ్ళు మొత్తం మునిగిపోతుంది. ఆడ బండ్లు కూడా అయిపోయినాయా? జర మాన్యువల్ చూసిన ఆయన ఏడక ఏముందో అర్థమైతలేదు ఆడ ఈ నీళ్ళకి చూస్తే.
పైన వదిలేశారని చెప్పేసి అంటే మొత్తం ఈ ఇల్లులన్నీ బురదమయమే అవుతుంది. కాబట్టి దయచేసి రాజకీయ నాయకులు మీరు అర్థం చేసుకొని ముందుకు ఈ ప్రాబ్లాన్ని రెటిఫై చేస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా అందరినీ వేడుకుంటున్నా. Thank you so much.